స్వాగతం విద్యార్థులారా. ఈ రోజు మనం 10వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలోని 5వ పాఠం నగరగీతం గురించి సవివరంగా తెలుసుకుందాం. రచయిత పరిచయం. నగరగీతం పాఠం రచయిత శ్రీ అలిశెట్టి ప్రభాకర్ గారు. ఆయన ప్రముఖ తెలుగు కవి, రచయిత. ఆయన రచనలు సమాజంలోని సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక అంశాలను ప్రతిబింబిస్తాయి. ఆయన వచన కవిత్వంలో శబ్దాలంకారాలు, అర్థాలంకారాలను సమర్థంగా ఉపయోగించి పాఠకులను ఆలోచింపజేస్తారు. పాఠ్య సారాంశం. నగరగీతం పాఠంలో రచయిత నగర జీవన శైలిని, నగరాల ప్రాధాన్యతను మరియు వాటి ప్రభావాన్ని సవివరంగా వివరించారు. నగరాలు సమాజ అభివృద్ధికి, ఆర్థిక ప్రగతికి మరియు సాంస్కృతిక మార్పులకు కేంద్రంగా ఉంటాయని రచయిత వివరించారు. నగరాలలో ఉన్న సౌకర్యాలు, అవకాశాలు మరియు సవాళ్లను ఈ పాఠం ద్వారా తెలుసుకోవచ్చు. ముఖ్యాంశాలు. 1. నగరాల ప్రాధాన్యత. నగరాలు ఆర్థిక, సాంస్కృతిక మరియు సామాజిక అభివృద్ధికి కేంద్రంగా ఉంటాయి. 2. నగర జీవనం. నగరాలలో జీవనం వేగవంతం, అవకాశాలతో నిండి ఉంటుంది, కానీ కొన్ని సవాళ్లను కూడా ఎదుర్కోవాలి. 3. నగరాల ప్రభావం. నగరాల అభివృద్ధి సమాజంపై, గ్రామాలపై మరియు వ్యక్తిగత జీవితాలపై ప్రభావం చూపుతుంది. ముగింపు. నగరగీతం పాఠం ద్వారా విద్యార్థులు నగరాల ప్రాధాన్యతను, నగర జీవన శైలిని మరియు నగరాల ప్రభావాన్ని అర్థం చేసుకోవచ్చు. నగరాల అభివృద్ధి సమాజ ప్రగతికి ఎంత ముఖ్యమో ఈ పాఠం ద్వారా తెలుసుకోవచ్చు. ధన్యవాదాలు.